హాయ్ అండి. సంవత్సరంలో ఒక్కరోజు కష్టపడి మనం ఒక చిన్న పని చేసుకుంటే మనకి సంవత్సరం అంతా ఉపయోగపడుతుంది. అలాగే దీని ద్వారా మనం మనీని కూడా సేవ్ చేయొచ్చు. ఏంటి మనీని ఎలా సేవ్ చేస్తాం అనుకుంటున్నారా? దానికోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక, మీరు కూడా మనీ సేవ్ చేసుకోవాలనుకుంటే కనుక వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel my village lifestyle vlogs. ఇంకా మార్నింగ్ అయితే టీతో స్టార్ట్ చేశాను డేని. ముందైతే టీ అయితే తాగేశాను. ఆ తర్వాత నేను వన్ ఇయర్కి ఒకసారి చేసుకునే పనులు ఏంటో మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకండి. ఈరోజైతే పెసరొడియాలు పెడుతున్నానండి. దీన్ని అంటే ముందు రోజు నైటే పెసరపప్పు నానబెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే పెట్టేస్తున్నాము. సిక్స్ కల్లా స్టార్ట్ చేసాము. ఎందుకంటే సమ్మర్ కదా, ఎండ వస్తే మళ్ళీ పని చేసుకోలేము. అందుకని చెప్పి మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది ఎలా చేయాలి అన్నది ఫుల్ వీడియో అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. దాని లింక్ కూడా మీకు ఈ వీడియోలోనే ఇస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియోని చూడండి. దీనివల్ల మనం మనీ సేవ్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మనకి వెజిటేబుల్స్ దొరకకపోయినా లేకపోతే కాస్ట్ ఎక్కువ ఉన్నా మీరు దాని బదులు మీరు ఈ వడియాలతో కూర చేసుకోవచ్చు. దీని రెసిపీ కూడా నేను షేర్ చేశాను, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ఇది పెట్టుకోవడం అయితే చాలా ఈజీ అండి. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. పప్పు అంటే పప్పు ఒక టెన్ మినిట్స్ నలిగింది. పెసరపప్పు చాలా త్వరగానే గ్రైండర్ అయితే అయిపోతుంది. పెట్టడానికైతే ఒక ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. మామూలు పాల కవర్లు ఉంటాయి కదా, వాటితో అయితే పెట్టేశాము. ఇది సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటామండి. మనకు వన్ ఇయర్ వరకు ఇవి యూజ్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే వడియాలు పెట్టడం అయితే అయిపోయింది. ఎండ వచ్చే లోపల అయితే అయిపోయింది. ఆరింటికి అయితే స్టార్ట్ చేశాను, ఆరున్నర కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మాకు సరిగ్గా పైపు వస్తుంది అదే టైము. ఇక్కడ మా ఇంటి వెనకాల పొలాలు మొత్తం అంతా కోత అయితే అయిపోయిందండి. ధాన్యం కూడా చాలామందికి వెళ్ళిపోయినాయి. అదే చూపిస్తున్నాను. ఎప్పుడు గ్రీనరీగా ఉండేది కదా, మళ్ళీ టూ మంత్స్ వరకు అలాగే ఉంటుంది. ఇంకా వడియాలు పెట్టి వచ్చేసిన తర్వాత ఈరోజైతే టిఫిను ముందు రోజు నేను గోధుమ నూక ఉంటుంది కదా, ఎర్ర గోధుమ నూక, అదైతే ఉడకపెట్టాను. నేను జస్ట్ నార్మల్గా వాటర్లో ఉడకపెట్టేస్తాను అంతే, ఇంకా ఆయిల్ అవి ఏమి వేయకుండా. అది ఉంటే దాన్నే మజ్జిగ వేసుకుని అయితే మార్నింగ్ తినేస్తున్నాము. కడుపులో చల్లగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ఇది డైజెషన్ ఫాస్ట్గా అవుతుంది. కొంచెం మాగే పెట్టుకుని తినేసాను. ఇంకా మా అబ్బాయికి అయితే పెసరట్టు వేసాను. ఆల్రెడీ వడియాల కోసం గ్రైండ్ చేశాను కదా, అది ఉంటే దోశ అయితే వేసాను. ఇంకా పైప్ కూడా వచ్చేసింది, వాటర్ అయితే పట్టేసుకుంటున్నాము. ఆ తర్వాత ఈరోజు క్యారెట్ అయితే క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. దానికోసం క్యారెట్ అయితే తురిమేసుకున్నాను. ఇది ఒకసారి పక్కన పెట్టేసుకొని నేను ఇంకొక పని కూడా చేస్తున్నాను. అది చింతపండు అండి. చింతపండు కూడా నేను సంవత్సరానికి ఒకసారి తీసుకుంటాను. ఇదైతే ఫైవ్ కేజీస్. దీంట్లో ఒక కేజీ నేను అల్లం పచ్చడి పెడతాను. ఇంకొక అర కేజీ వరకు మనకి వేస్ట్ ఉంటుంది కదా, దీని ముచ్చుకులు అని అవి ఉంటాయి కదా, అదంతా క్లీన్ చేసుకోవాలి. గింజ ఇదంతా తీసేస్తే ఒక అర కేజీ పోతుంది. మిగతాదంతా నాకు వన్ ఇయర్ వరకు వస్తుంది. లాస్ట్ ఇయర్ది నాకు ఇప్పుడు వరకు వచ్చింది. ఇది ఇప్పుడు నేను బాగు చేయించేసిన తర్వాత ఎండలో అయితే పెట్టేసుకుని తర్వాత స్టోర్ చేసుకుంటాను. దీనివల్ల మనం ఈ ఇయర్లీ వన్స్ కొనుక్కోవడం వల్ల ఏమవుతుందంటే మనీ అయితే సేవ్ అవుతుందండి. ఇప్పుడు కొంచెం తక్కువ రేటుకి చింతపండు దొరుకుతుంది. ఇలా దొరికినప్పుడే మనం తీసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇదైతే నేను ఎండలో పెట్టేశాను. సాయంత్రం వరకు ఒకసారి ఎండితే అది కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక్కడైతే క్యారెట్ ఎప్పుడైతే చేసేసుకుంటున్నానండి. ఇంకా కడాయిలో జస్ట్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, మినప్పప్పు వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, అంతేనండి, ఇంకేమీ వేయలేదు. అది వేగిపోయిన తర్వాత క్యారెట్ అయితే వేసేసాను. క్యారెట్ ఫ్రై నార్మలే, ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి దగ్గర పడే వరకు వేయించుకోవడమే సిమ్లో. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ మనం మరీ ఎక్కువగా వేయించేసుకోకూడదండి. ఇంకొంచెం ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఇంకా వేగుతుంది అనగానే మనం స్టవ్ ఆపేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించేసుకున్న దీంట్లో ఉన్న క్యాలరీస్, విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకని చెప్పి ఇవి మాత్రం అంత ఎక్కువగా వేయించుకోకూడదు. ఇక్కడైతే నాకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఆ రోజు క్యారెట్ ఎప్పుడైతే చాలా బాగుందండి, నాకే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇందులో నేను నాకు ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు అలాగే కారం వేసాను. నేను పచ్చిమిర్చి వేయలేదు, దానికోసం అని చెప్పి నేనైతే కారం వేసాను. నేనైతే ఎక్కువ పచ్చిమిరపకాయలు వాడనండి, నాకు పచ్చిమిరపకాయలు పడవనిపిస్తుంది, గ్యాస్ట్రిక్ వస్తుంది, అందుకని చెప్పి నేను ఎక్కువ కారం వాడతాను. నేను కారం కూడా సంవత్సరానికి ఒకసారి ఆడించేసుకుంటాను. ఆ వీడియో కూడా మీకు ఆల్రెడీ షేర్ చేశాను. ఇక్కడైతే ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తాను. ఇంకా తోటకూర తెచ్చారు, మామ మొక్క వేశారన్నమాట, అది ఇచ్చారు ఒక చెట్టు పెద్దది. దీన్ని అయితే నేను మా క్లీన్ చేయాలి, ఇంకా వాడిపోతుందని చెప్పి ఇంకా మామ వచ్చి క్లీన్ చేస్తున్నారు. ఇంక ఇద్దరు ఆవిడ క్లీన్ చేసి ఇచ్చారు, నేనైతే కట్ చేసాను. ఇవి ఆకులు ఒక కూర అవుతుందండి. అలాగే కాడతో మనం వేరేగా కూర వండుకోవచ్చు. ఇది రొయ్యలు వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి తోటకూర కాళ్ళు రొయ్యల పులుసు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా తర్వాత సాయంత్రానికి అయితే నేను టిఫిన్కి మినప్పప్పు అయితే నానబెడుతున్నాను.
పప్పునైతే రెండు మూడు సార్లు కడిగేసి ఆ తర్వాతే నానబెడుతున్నానండి. నానబెట్టిన తర్వాత కడగకూడదని విన్నాను, అందుకని చెప్పి ముందే కడిగేస్తున్నాను. అది రెండు మూడు సార్లు అయితే కడుగుతున్నాను, ఎందుకంటే దీనిపైన ఒక తెల్లని పొరలా ఉంటుంది, అది బాగా పోయి పప్పు నీట్గా వచ్చే వరకు కడుగుతున్నాను. కడిగి అప్పుడు నానబెడుతున్నాను. ఇదివరకు అయితే ఈ మినపప్పును కూడా సంవత్సరానికి ఒకసారి కొనేదాన్ని, కానీ ఇది త్వరగా పాడవుతుంది, పురుగు పడుతుందని చెప్పి నేను ఇప్పుడు రెండు మూడు నెలలకు ఒకసారి కొంటున్నాను. అంటే డిమార్ట్ పెట్టారు కదా భీమవరాన్ని, మన బయట షాప్ కంటే కొంచెం తక్కువకు దొరుకుతుంది, అందుకని చెప్పి నేను రెండు మూడు నెలలకు ఒకసారి కొంటున్నాను. ఇది కాకుండా మాకు ఇంటి దగ్గర ఇలా బల్ల మీద అమ్ముతారు కదా, ఆ మినపప్పు వస్తుంది. అదైతే కేజీ యాభైకి ఇస్తున్నాడు. అది కూడా సాయి పప్పే, కాకపోతే కొంచెం తడుస్తుంది కదా వర్షంలో, అలాంటి పప్పు అది బాగానే ఉంటుంది. ఒక్కొక్కసారి అది కూడా కొంటాను. కాకపోతే అది ఏమవుతుందంటే రెండు రోజులు ఉండేటప్పటికి పిండి బ్లాక్ వచ్చేస్తుంది, త్వరగా పులిసిపోతుంది. అందుకని చెప్పి అది మానేసాను, తీసుకోవట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా తర్వాత ఇందాక చూపించాను కదా తోటకూర బాగు చేసాం. ఇది ఆకుకి ఆకు, అలాగే కాడలు ముక్కలు కోసి అయితే ఉంచాను. ఇంకా రోజు నేను క్యారెట్ ఎప్పుడైతే చేశాను కదా అది సరిపోదు, అలాగే మనకి ఇడ్లీలోకి వాటిలోకి కూడా ఉండాలని చెప్పి హెల్త్కి కూడా మంచిది కదా, అందుకని నువ్వుల పొడి చేశాను. చాలా రోజులు అయిపోయింది, ఇదివరకైతే ఎప్పటికప్పుడు అయిపోయే అవుతుంది అనగా మళ్ళీ చేసేదాన్ని. ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ చేస్తున్నాను. ఇది ఈజీయేనండి. మామూలు ముందైతే నువ్వులు మామూలుగా ఒక కడాయిలో అయితే ఫ్రై చేసుకున్నాను, ఆయిల్ అవి ఏమి వేయకుండా. నువ్వులు బాగా వేగిన తర్వాత ధనియాలను కూడా వేసుకుంటున్నాను. కొలత అయితే ఏం లేదు, నేను అంచనాగా వేసేసుకుంటాను నాకు ఎంత సరిపోతుంది అలాగా. ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుని నేను కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ అయితే వేయిస్తున్నాను. ఇవంతా సిమ్లోనే వేయించాలండి. ఎండుమిర్చి ఎండుమిర్చి కొంచెం బ్లాక్గా ఉంది కదా, ఇది వన్ ఇయర్ బ్యాక్ది, లాస్ట్ ఇయర్ సమ్మర్లో తీసుకున్నాయి. నేను ఎండుమిరపకాయలు కూడా కారానికి కొన్నప్పుడే ఎగస్ట్రా అర కేజీ తాలింపులకి కూడా కొనేసుకుని బాగా ఎండబెట్టి స్టోర్ చేసుకుంటాను. అవి ఇంకా ఉన్నాయి ఇప్పుడు వరకు. ఇది కొంచెం వేగిన తర్వాత నేను ఇందులో కొంచెం పసుపు వేసాను, వెల్లుల్లిపాయలు కూడా వేసాను. అంతే అండి. ఇవి చల్లారి పెట్టేసుకుని మిక్సీ అయితే వేసేసుకోవడమే. నువ్వులైతే చాలా మంచిది మన హెల్త్కి. ఎవరికైనా నడుము నొప్పులు కానీ కాళ్ళు నొప్పులు కానీ ఉన్న వాళ్ళు డైలీ నువ్వులు, అంటే ఇలా పొడి అనే కాదు, నువ్వులుండలు కానీ సిమ్మిలు చేసుకుంటాం కదా, అలా చేసుకుని డైలీ తిని చూడండి, చాలా రిలీఫ్ ఉంటుంది.
ఇక్కడైతే నేను ముందు ఎండుమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టేశాను. ఇందులో మనకు టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని అది ఒకసారి నలిగిన తర్వాత ముందుగా వేయించుకున్న ధనియాలు నువ్వులు వేసి అయితే పొడి అయితే చేసేసుకున్నాను. రెడీ అయిపోయింది. నాకైతే కారం అన్నీ సరిపోయినాయండి. మీరు మీ స్పైసీని తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మాకు కారం ఎక్కువ తినము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ కారం ఎండుమిర్చి ఉంది కదా, అది పొడుము చేసుకుని తీసేసుకుని మీరు విడిగా ధనియాలు ఇది అది నువ్వులు పొడి చేసుకోండి. అది మనం విడివిడిగా కలుపుకోవచ్చు. అంటే మీకు స్పైసీకి తగ్గట్టు కారాన్ని మీరు ఈ నువ్వుల్లో కలుపుకోవచ్చు. అంటే కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు సపరేట్ సపరేట్ వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక టెన్ మినిట్స్ అయితే ఆరాలండి. మనం మిక్సీ పెట్టగానే స్టోర్ అయితే చేసుకోకూడదు. ఇది ఒక పది నిమిషాలు బయట ఉంచి ఆ తర్వాత అయితే ఒక ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం నువ్వుల పొడి. మీకు ఇందులోనే కావాలంటే కరివేపాకుని ఎక్కువ కూడా వేసుకోండి. కరివేపాకు కూడా చాలా మంచిది. నేను కొంచెం తక్కువ వేసాను. నాకు కరివేపాకు అంటే సపరేట్గా నేను వేరే దాంట్లో పొడిని చేసుకుందామని చెప్పి. కరివేపాకు పొడి కూడా చాలా బాగుంటుంది. నేను ఒక వీడియోలో మీకు నువ్వుల పొడి అలాగే కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో విడిగా షేర్ చేశాను. ఆ వీడియో చెక్ చేయండి. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ నువ్వుల పొడి మనకి ఎప్పుడైనా కర్రీస్ లేకపోయినా లేకపోతే చేసే టైం లేనప్పుడు కూడా తినొచ్చు. ఇడ్లీలోకి చట్నీ బదులు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా చట్నీ జాంకాయలు అయితే ముగ్గిపోతున్నాయండి, అందుకని చెప్పి కోసేస్తున్నాము. అదిని మాకు కోతులు వచ్చేసినాయి, ఎప్పుడూ లేవు అసలు. ఒక నాలుగో ఐదో ఉన్నాయి, అసలు వెళ్ళట్లేదు. మళ్ళీ ఒకవేళ చూస్తే ఇంక ఇక్కడే ఉంటాయి. అంటే ఒకటి రెండు కాయలు తినేసినా ఏం పర్లే, కాకపోతే అవి ఏంటంటే రొబ్బలు ఇరగ్గొట్టేస్తాయి, వాటి మీద దూకుతాయి కదా, ఇంకా చిన్న చెట్లు కదా, అందుకని చెప్పి కోసేసాము. ఇంకా సాయంత్రం అయితే నేను ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. మినప్పప్పు నానబెట్టాను కదా, గ్రైండర్ అయితే వేసేసాను. అలాగే ఇంక ఇడ్లీలోకి అయితే శనగపిండి చట్నీ చేస్తున్నాను, బొంబాయి చట్నీ నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇడ్లీ చేసుకునే వాళ్ళం, బయట నుంచి తెచ్చేవాళ్ళం అన్నమాట. అప్పుడు చింతామణి చట్నీ అనేవారు అక్కడ. ఎంత బాగుండేదంటే అసలు ఆ చట్నీ కోసం ఇడ్లీలు చేసుకోవాలి, అంత బాగుండేది. ఇంకా దీని రెసిపీ అయితే మీకు తెలుసు కదా, అందుకే నేను ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. జస్ట్ తాలింపులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అంతే. మీకు ఇష్టమైతే మీరు పొటాటో అలా ఏమైనా వేసుకోవచ్చు, బఠానీ. బట్ అదే చపాతీకి పూరీకి బాగుంటుంది. జస్ట్ ఇడ్లీకి కాబట్టి నార్మల్. ఇంకా వాటర్ బాయిల్ అయిన తర్వాత శనగపిండి అయితే వాటర్లో కలుపుకొని ఇందులో యాడ్ చేసుకుంటాం, జస్ట్ అందరూ చేసేలాగే.
కాకపోతే నేను కారం వేస్తాను. కారం వేస్తేనే ఈ చట్నీ చాలా బాగుంటుంది. మనం పచ్చిమిర్చి కారం ఎలా వేసినా కొంచెం తాలింపులో కారం వేసుకుని ఫ్రై చేసుకుంటే దీని కలరు టేస్ట్ రెండు చాలా బాగుంటాయి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోండి, అది కూడా ఫ్లేవర్ బాగుంటుంది. చింతామణి చట్నీ అయితే రెడీ అయిపోయింది, I mean శనగపిండి చట్నీ. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఊరేగింపు వచ్చారు. అక్కడ కాసేపు నించున్నాం. అంటే లోపల వంట చేస్తున్నాను, ఊరికి బళ్ళు సైరన్ మోగిస్తున్నారు, ఎవరు ఇంతలా హార్న్ కొడుతున్నారు అని చెప్పి వచ్చాను.
ఈసారి ఎలక్షన్లో ఎవరు నగ్గుతారో చూడాలి. ఎవరు నగ్గినా సరే మా ఊర్లో కొంచెం డ్రైనేజీలు, వాటర్ ఫెసిలిటీస్ ఇస్తే బాగుంటుంది. ఇంకా నైట్ అయితే ఇడ్లీ అయితే చేసేసుకున్నాము, ఇడ్లీ తినేసాను. ఇదే కాదండి, ఇంకా వడియాలు ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈరోజు పెట్టినవి ఈరోజు నేను మనీ సేవ్ చేయడానికి ఏం చేశాను అన్నది మీకు షేర్ చేశాను. ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. అలాంటివన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
మీరు కూడా ఇలా సమ్మర్లో వడియాలు పెట్టుకుంటారా, అలాగే ఇయర్లీ వన్స్ సరుకులు తీసుకుంటారో లేదో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.